Hi friends, welcome to my channel. ఇప్పుడు మనము ఒక ఆలయ మిస్టరీ గురించి తెలుసుకోబోతూ ఉన్నాము. ఈ చరిత్ర అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో విషయం ఏమిటి అంటే, ఇప్పుడు చెప్పబోయే ఆలయం అయితే మామూలు ఆలయం అయితే కాదు. ఇక్కడికి వెళ్ళిన వారికి మూగవారికి సైతం మాట్లాడగలుగుతారు. ఒకవేళ ఆలయానికి వెళ్ళిన పిల్లలు ఎవరైనా తప్పిపోతే అమ్మవారే స్వయంగా తీసుకొచ్చి తల్లిదండ్రులకు అప్పగించిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఎలాంటి అంగవైకల్యం ఉన్నవారైనా సరే ఆ గుడికి వెళ్తే అక్కడి దేవత మహిమతో మామూలు మనుషులు అయిపోవడము ఖాయం. ఎలాంటి అనారోగ్యంతో ఉన్నవారైనా ఆ గుడి మెట్లు ఎక్కితే చాలు, వెంటనే ఆరోగ్యవంతులు అయిపోవడం ఖాయం. నత్తి ఉన్నవారైనా బుద్ధిమాంద్యం ఉన్నవారైనా సరే ఆ గుడిలోనికి రాగానే మామూలు అయిపోవడం ఆ తల్లి మహిమే అని చెప్తారు. ఇంతకీ ఆ ఆలయం ఎక్కడ ఉంది, మూగవారికి మాటలు రప్పించే ఆ దేవత ఎవరో, అలాగే ఇలాంటి ఆలయానికి ఏ రోజు వెళ్ళాలో, ఎలాంటి నైవేద్యం పెట్టాలో తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరిదాకా చూడండి. అంతకంటే ముందు ఆ గుడిలో ఉండే బోబడి మాతకి భక్తితో నమస్కరిస్తూ ఆ తల్లి దీవెనలు ఈ వీడియో చూసే వారందరిపైన ఉండాలంటూ కోరుకుంటూ ఓకే మరి వీడియోలోనికి వెళ్దాం. మన భారతదేశంలో మహిమలు కలిగిన ఆలయాలు ఎన్నో ఉన్నాయి. వాటిలో ప్రతిదానికి కూడా ఏదో ఒక రకంగా ఘనమైన చరిత్రనే దాగి ఉంటుంది. అలాంటి మహిమ కలిగిన దేవాలయాలలో బోబడి మాతా దేవాలయం కూడా ఒకటి. ఇంతకీ ఆ ఆలయం ఎక్కడ ఉంది అనేదే కదా మీ యొక్క సందేహము. అది భోపాల్ రాష్ట్రము. ఆ రాష్ట్రంలో ఉన్న ఐదార్లోని ఈశ్వర్పూర్ అనే గ్రామం ఒకటి ఉంది. ఆ గ్రామం చుట్టూరా కూడా కొండలే. ఆ కొండల మధ్యలో ఉన్న ఆలయమే బోబడి మాత ఆలయము. ఓకే మరి ఈ ఆలయ ప్రత్యేకత ఏమిటి అంటే, ఆ గుడిలోనికి అడుగుపెట్టి అమ్మవారిని దర్శించుకుంటే చాలు, చిన్నప్పటి నుంచి మాటలు రాని మూగవారికి కూడా అలా అమ్మవారిని దర్శించుకున్న కొన్ని క్షణాలలోనే మాటలు రావడము ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి మహిమగా చెప్తారు. మాటలు రాని వారికి మాటలు వచ్చే విధంగా చేసే మహత్యము ఈ తల్లికి ఉంది. కాబట్టే ఈ బోబడి మాత ఆలయము దేశవ్యాప్తంగా కూడా ఎంతగానో ప్రాచుర్యం పొందింది. ఇక్కడికి వస్తే కేవలం మాటలు రావడం ఒకటే కాదు, అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యం బాగా అవ్వడము, అంగవైకల్యం ఉన్న వారికి సరి అవ్వడం వంటి ఎన్నో మహిమలు ఈ క్షేత్రంలో జరిగాయి. కాబట్టి భోపాల్లోని 5-6 చుట్టుపక్కల గ్రామాల్లో ఈ తల్లిని కొలిచే భక్తుల సంఖ్య లక్షల్లోనే పెరుగుతూ ఉంది. విశేషం ఏమిటంటే ఇక్కడ జన్యుపరంగా అంగవైకల్యానికి గురైనటువంటి అని మనకి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తూ ఉన్నారు. ప్రతిరోజు కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వేలాది సంఖ్యలో భక్తులు ఈ బోబడి మాత ఆలయానికి వచ్చి తమ పిల్లల్లో తెలివితేటలు పెంచమని, మాటలు బాగా వచ్చే విధంగా చేయమని, తమ పిల్లల్లో ఉండే అంగవైకల్యాన్ని తొలగించమని అమ్మవారికి ఇక్కడ పూజలు చేసి మరీ కోరుకోవడం విశేషం. ఇక్కడికి రాజస్థాన్, అహ్మదాబాద్, సౌరాష్ట్ర ప్రాంతాల నుంచి ఎక్కువ మంది భక్తులు వస్తూ ఉంటారు. ఇంకో విశేషం ఏమిటి అంటే, ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ఆలయంలోనికి వచ్చి అమ్మవారిని దర్శించుకుని ఇక్కడ పూజలు చేస్తూ ఉన్న మగంబాయి పటేల్ అనే భక్తుడు చెప్తూ ఉన్నది ఏమిటి అంటే, ఈ ఆలయం ఇక్కడ 50 ఏండ్లకు పైగా ఉంది అని, తనకు ఒక మగబిడ్డ పుట్టి 5 సంవత్సరాలు గడిచిన మాటలు లేకపోవడంతో ఇక జీవితంలో అతను మాట్లాడలేడు అన్న భయంతో కుంగిపోయాను. బాధతో ఆ మగబిడ్డని బోబడి తల్లి దగ్గరికి తీసుకుని వచ్చాను. ఈ తల్లిని దర్శనం చేసుకుని ఆమెకి భక్తితో పూజలు చేసిన మరుక్షణమే తన బిడ్డకి మాటలు వచ్చి మొదటి మాటగా అమ్మా అమ్మా అంటూ పిలిచాడు అని చెప్తూ ఆ మాటలు విన్న తనకు ఆ భార్య కూడా మాటలకు సంతోషించాను అని తన బిడ్డకు మాటలు వచ్చే విధంగా చేసిన ఈ మహిమ కలిగిన అమ్మవారికి ఎన్ని వేల నమస్కారాలు పెట్టినా తక్కువే అంటూ ఏడుస్తూ చెప్పడంతో అక్కడ ఉన్న భక్తులంతా కూడా ఆశ్చర్యానికి గురి అయిపోయారు. ఈ బోబడి తల్లి తమ మూగబిడ్డకి మాటలు తెప్పించింది అని ఆ తల్లిదండ్రులు చెప్పిన మాటలు చెవులారా విన్న భక్తులు ఆ తల్లి గురించి తెలుసుకున్న మహిమాన్వితమైన విషయాన్ని తమ బంధుమిత్రులకు అందరికీ కూడా చాలా గొప్పగా చెప్పారు. అంధత్వం కలిగిన వారి తల్లిదండ్రులు, అంగవైకల్యం మరియు బుద్ధిమాంద్యం ఉన్నటువంటి పిల్లలు తల్లిదండ్రులు చాలా సంతోషపడి తమ పిల్లలను కూడా బోబడి మాత గుడికి తీసుకెళ్లి అక్కడ పూజలు చేస్తే ఆ తల్లివారి మహిమతో అక్కడ ఉన్నటువంటి అంగవైకల్యం కూడా బాగా అవుతుంది అని భావించి అలా చేయమని బోబడి మాతకి మొక్కుకున్నారు. మొక్కుకోవడమే కాదు, తమ పిల్లల్ని కూడా ఆ టెంపుల్కి తీసుకొని వచ్చి ఆ తల్లి వారికి మొక్కించడంతో ఆ పిల్లల్లో ఉన్నటువంటి అంగవైకల్యం కూడా నిమిషాల్లోనే బాగా అవ్వడానికి ప్రత్యక్షంగా చూసి ఆ తల్లిదండ్రులు నోట మాట రాలేదు. అప్పటి నుంచి ఆ మహిమగలిగిన తల్లిని దర్శించుకుంటే తమకు మంచి జరుగుతుంది అని చుట్టుపక్కల ప్రాంతాల భక్తులు ప్రగాఢంగా నమ్మి ఆ గుడికి వేల సంఖ్యలో రావడం మొదలుపెట్టారు. తమ పిల్లల అంగవైకల్యం బాగా అవ్వాలని కోరుకుంటూ అలా తమ పిల్లలకు బాగు అవ్వగానే అందుకు కృతజ్ఞతగా ఈ అమ్మవారికి బంగారం మరియు వెండి నాణ్యాలను కానుకలుగా సమర్పించడం ఇక్కడ విశేషం. ఈ గుడికి చిన్నపిల్లలే కాదు, పెద్దవారు అంటే నత్తిగా మాట్లాడేవారిని, బుద్ధిమాంద్యం ఉన్న వ్యక్తులని వారి తల్లిదండ్రులు ఇక్కడికి తీసుకొని వస్తూ ఉంటారు. అలా తీసుకొచ్చిన వారిలో అందరూ కూడా బాగా అవ్వడం ఈ తల్లి మహిమగా చెప్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ ఆలయంలోని భక్తులు బోబడి మాత ఆలయం వ్రతం కూడా ఆచరించడం విశేషం. ఇంతకీ ఆ తల్లి అంగవైకల్యం ఉన్న వారి బాగుపరుస్తుంది అని ఎవరు ఎప్పుడు ఎలా కనుక్కున్నారు అన్న దాని గురించే కదా మీ డౌట్ అంతా. దీని వెనుక గతంలో ఇక్కడ జరిగిన కథ అది ఏమిటి అంటే, ఈశ్వర్పూర్ గ్రామ ప్రజలందరూ ఈ ఆలయంలో బాబ్లీ పేరుతో ఈ తల్లికి ఒక ఉత్సవం జరుపుతూ ఉండేవారు. ఈ గ్రామంలో భక్తులతో పాటు చుట్టుపక్కల గ్రామాల భక్తులు కూడా ఈ ఉత్సవంలో పాల్గొనేవారు. ఆ తల్లికి ఇక్కడ ప్రతి ఏటా కూడా ఇలా ఉత్సవం జరుపుతూ ఉండడము అనాదిగా వస్తున్న ఆచారం. కొన్ని సంవత్సరాల క్రితము ఒకసారి అక్కడ ఉత్సవం జరుపుతూ ఉండగా ఒకరోజు ఆ ఉత్సవంలో ఏం జరిగింది అంటే, అప్పటి వరకు బాబ్రీ వేడుకలో హుషారుగా తల్లిదండ్రులతో కలిసి పాల్గొన్న ఒక చిన్న పాప ఉన్నట్లుగా ఉండి కనిపించకుండా మాయమైపోయింది. ఆమె తల్లిదండ్రులు ఎంత వెతికినా గాని ఆమె జాడ కనబడలేదు. ఆమె కనిపించకుండా పోవడంతో ఆ పాప తల్లిదండ్రులతో పాటు స్థానిక భక్తుల్లో కూడా తీవ్ర ఆందోళనకు గురి అవుతూ ఉన్నారు. అక్కడి వారంతా కూడా ఆ పాప కనిపించేలాగా చేయమంటూ ఆ బోబడి మాతను వేడుకోసాగారు. ఆ తల్లిదండ్రులు అయితే తమ కూతురు కనిపించకుండా పోవడం వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్నారు. సరిగ్గా అదే సమయంలో ఒక అద్భుతం జరిగింది. సడన్గా తప్పిపోయిన పాప కొండపైన దొరికింది అని చెప్పి 10-12 ఏళ్ల వయసున్న ఒక పాప బాలిక తీసుకొచ్చి అందరూ చూస్తూ ఉండగానే ఆమె తల్లిదండ్రులకు అప్పగించింది. ఆ బాలిక ముఖంలో ఉన్న తేజస్, నుదుటికి ఉన్న పెద్ద బొట్టు కారణంగా కాళ్ళకు ఉన్న గజ్జలు చూస్తూ ఉంటే ఆమె అచ్చం బాలిక రూపంలో ఉన్న బోబడి మాతగా అనిపిస్తూ ఉంది. అక్కడ అప్పుడే ఇంకో అద్భుతం కూడా జరిగింది. అది ఏమిటి అంటే, చాలా ఏండ్లుగా మాటలు రాని ఆ పాప తల్లిని చూసి ఏడుస్తూ అమ్మా అమ్మా అని బిగ్గరగా అరిచింది. దాంతో ఆ పాప తల్లిదండ్రులతో పాటు అక్కడ ఉన్న భక్తులందరూ కూడా షాకు గురై ఆ షాకు నుంచి తేరుకునే లోపే వారందరూ చూస్తూ ఉండగానే 10 ఏళ్ల బాలిక కొద్ది దూరం వెళ్ళి మాయమైపోయింది. ఆ సంఘటనను బట్టి చూస్తే ఆ పాపను తీసుకొచ్చి తల్లిదండ్రులకు అప్పగించిన ఆ బాలిక సాక్షాత్తు ఆ బోబడి మాతే అని అందరూ అర్థం చేసుకున్నారు. అక్కడ ఉన్న భక్తులందరూ కూడా బోబడి మాతకు జై అంటూ జయ జయ ధ్వానాలు చేయసాగారు. అలా దూరంగా వెళ్లి మాయమైపోయిన ఆ బోబడి మాత ఆకాశంలో ప్రత్యక్షమయ్యి చిరునవ్వులు చిందిస్తూ అక్కడ ఉన్న భక్తులందరినీ దీవిస్తూ మాయమైపోయింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఇలాంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఈ గుడిలోనికి వచ్చిన వారికి రోగాలు మాయమవ్వడం, మాటలు రావడము, బుద్ధిమాంద్యం తగ్గడం వంటి సంఘటనల గురించి తెలుసుకున్న కొంతమంది సైంటిస్టులు ఈ గుడిలోనికి వచ్చి వారికి ఇలా జరగడం వెనుక ఉన్న రహస్యాలు ఏమిటి ఛేదించడానికి విఫలమయ్యారు. వారు విఫలమైన ఈ గుడిలో ఉన్న అమ్మవారే. ఆమె శక్తి వలనే ఇక్కడికి వచ్చే భక్తులకి, ఇక్కడికి వచ్చే వారికి అంతే మంచి జరుగుతుందని చెప్పి ఆ తల్లికి నమస్కరించి ఆమె శక్తిని తక్కువగా అంచనా వేసినందుకు మన్నించమని ఆ తల్లిని కోరుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. నమ్ముకున్న వారికి కొంగు బంగారమైన ఆ తల్లి తనను భక్తితో పూజించే వారందరికీ మేలే చేస్తుంది అని ఇక్కడికి వచ్చే భక్తులు నమ్ముతూ ఉంటారు. మీరు కూడా ఈ బోబడి మాతను దర్శించుకోవాలి అంటే భోపాల్లోని ఈశ్వర్పూర్ గ్రామానికి వెళ్ళవలసిందే. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Nityananda.